అందరికీ నమస్కారం. అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ముఖాముఖి చర్చాగోష్ఠి కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. విష్ణువర్ధన్ రావు గారు వారు ఆల్రెడీ వేదికపై విచ్చేసి ఉన్నారు. మాజీ శాసనమండలి సభ్యులు మన సుపరిచితులు మన మిత్రులు కెఎస్ లక్ష్మణరావు గారు ఇక్కడే ఉన్నారు. సో మాజీ మంత్రివర్యులు శ్రీ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారు వేదికపై ఉన్నారు. ముందుగా వీరందరినీ స్వాగతిస్తూ సభను కొనసాగించవలసిందిగా వల్లంరెడ్డి లక్ష్మణరెడ్డి గారిని కోరుచున్నాను.
కాదండి, ఇప్పుడు వాళ్ళకి ఒక మానవ జీవితం అన్నా మానవ సమాజం అన్నా ఎలాంటి ఇన్హిబిషన్స్ ఉండవు, అవన్నీ పోతాయి డ్రగ్స్ తీసుకున్న వాళ్ళకి. ఇప్పుడు చూస్తా చూస్తా మనం ఎవరిని ఒక పెద్ద వయసు ఉన్న వాళ్ళని కానీ లేదా పసిబిడ్డను కానీ ఒక పిచ్చి మాట అంటాం కానీ ఒక చెంప దెబ్బ కొట్టడం కానీ చేయలేము. ఎందుకంటే అది ఆలోచిస్తేనే మనకి చాలా అవమానకరంగా చాలా ఇన్హ్యూమన్గా అనిపిస్తుంది. మనతో పాటు సమవుజ్యం ఉన్న వాళ్ళు ఏమైనా పోట్లాడుకుంటే నెట్టుకోవచ్చు అన్న మాట అనుకోవచ్చు, కానీ అలాంటి కదా వాళ్ళకేం పట్టదు. ఓ పసిపిల్ల పోగులు ఉన్నాయి అని నడుస్తుంది, ఆడి టైం లేదు, ఇలా గుంజుకుని వెళ్ళిపోతే ఆ పిల్ల బ్లీడ్ అయిపోయి అక్కడే పడిపోయి ఫెయింట్ అయిపోయింది. సీన్ that. అట్లా చాలా చాలా పెద్ద సమస్య ఇది. తర్వాత ఈ సమస్య ఎప్పుడు పెద్ద అయిందంటే ఇక అమాయకులైన పేద ప్రజానాయకం పిల్లల్ని ఈ భయంకరమైన ఊబిలో దింపి సమాజాన్ని నాశనం చేయడానికి సమాజం మీద కక్షతో పాలిటిక్స్ చేసిన కొంతమంది పెద్ద మనుషులు ఇంకా నాశనం చేశారు. This is the time to turn around. అందరూ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం వచ్చింది. మనం దీన్ని ఎవ్వరు కూడా లైట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఇది ఒక భయంకరమైన ఒక విషవాయువులు వ్యాపిస్తుంటే మీ ముక్కుకే వస్తాయి, మా ముక్కు రాదని ఏమి లేదు. అందరం సఫర్ అవుతాం ఏదో ఒక రోజున. రిమెంబర్, ఒక ఆ ఊరికి ఆ కార్నర్లో నొప్పి అంటుకుంటే మన ఇంటి దగ్గర నొప్పి రావడానికి ఎక్కువ టైం పట్టదు. గాలి మారాలంతే, గాలి ఎప్పుడైనా మారుతుంది. సో ప్రతి వాళ్ళ ఎఫర్ట్ ఉండాలి, ప్రతి క్షణము జాగ్రత్తగా ఉండటము, తర్వాత దాన్ని డిజప్రూవ్ చేయటము. నెక్స్ట్.
దీని ఆలోచన కట్ చేయాలి, దీని వ్యాపార దృక్పథాన్ని కట్ చేయాలి, మానవ సంబంధాల్లో నుంచి దీన్ని దూరం దీన్ని ఇది దెబ్బతీస్తుందనే విషయాన్ని తెలియజేయాలి. దీన్ని మొత్తం సమాజం, ప్రభుత్వం, రాజకీయ వ్యవస్థలు దీన్ని ఆలోచిస్తే కానీ ఇది పరిష్కారం కాదు. కనీసం నివారణ, నిషేధం అనేది నాకెందుకో డౌట్ ఉంది. మద్యపాన వ్యతిరేక కమిటీ, మద్యపాన నిషేధ కమిటీ అంటే నేను లక్ష్మణ్ రెడ్డి గారితో ప్రాక్టికల్గా even I refer with గాంధీని కూడా నేను ఆ విషయంలో ప్రశ్నిస్తాను. ఒక దశలో దీని మీద పెద్ద మద్యపాన వ్యతిరేక ఉద్యమాల్లో మేము స్టూడెంట్స్ కున్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా పార్టిసిపేట్ చేసాయి బాగా వ్యతిరేకంగా. సుందరయ్య గారు వీళ్ళంతా, ఈవెన్ పీపుల్స్ వారు మద్యపాన వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం చేసి సారాయి వాళ్ళందరినీ కాంట్రాక్టులను తన్నారు విపరీతంగా. మన మాగుంట శ్రీనివాస్ గారు, మాగుంట ఈస్ట్ గోదావరిలో జడ్పీ చైర్మన్ చేసి మంత్రి కూడా చేశాడు మాగుంట రవీంద్రనాథ్ గారు అప్పుడు పెద్ద సారా కాంట్రాక్టర్ ఆయన. అయితే వాళ్ళ పీపుల్స్ వారు వాళ్ళ వెహికల్స్ అన్ని తగలబెట్టి వాళ్ళందరినీ మనుషుల్ని అటాక్ చేసి ఏముండ చివరికి వాళ్ళు వీళ్ళు షేరింగ్ చేసుకుంటున్నారు. అందువల్ల అటాక్తోనో లేకపోతే గొడవలతోనో లా అండ్ ఆర్డర్ ఇష్యూతోనో కూడా పరిష్కారం. దాని మీద ఒక పెద్ద చర్చ జరిగింది మొత్తం మీడియాలో కూడా. మద్యపాన నిషేధం లేకపోతే డ్రగ్ నిషేధం కంటే కూడా డ్రగ్ నివారణ అంటే ఇది సమాజంలో రాకుండా దీన్ని చేస్తే ఎక్స్క్లూజివ్, వీడొక ఎయిడ్స్ పేషెంట్, వీడొక డ్రగ్స్ తీసుకునేవాడు, ఒక వీడు ఫలాని ఇది లెపర్సీ పేషెంట్ సంథింగ్, నేను అట్లా ఎగ్జాంపుల్ కాదు, సంథింగ్ అట్లా వాడిని డిఫరెంట్గా చూస్తే తప్పితే, ఆ వ్యాపారం చేసేవాడిని డిఫరెంట్గా చూస్తే తప్పితే, ఇంతకుముందు సమాజంలో వ్యభిచారం చేసేవాళ్ళని చాలా అసహ్యంగా చూసేవాళ్ళు.
ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవాలి మనం. మీరు ఆ గంజాయి తోటలు నాశనం చేయించండి. ఇప్పుడు ఈగిల్ టీం పెట్టారు, ఏంటి వాళ్ళు సాధించింది? ఆయన ఆఫీసర్ మంచివాడే కావచ్చు, ఒక ఆయన పైన ఆయన తెలుసు కదా, మన జిల్లా ఎస్పీ చేశాడు, మీలో సీనియర్స్కి తెలిసి ఉంటుంది. ఆకే రవికృష్ణ అని చెప్పేసి మన గుంటూరు ఎస్పీ చేశాడు. ఆయన నాకు కూడా కొంత పరిచయం అప్పట్లో. ఆయన పైన ఆయన ఒక్కడే ఏం చేస్తాడు? ఈ విస్తృతమైనటువంటి రాష్ట్రంలో కింద పోలీస్ యంత్రాంగం ఎవరిని పెట్టుకున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం జరిగింది, అది ఈగిల్ వచ్చాక ఏం జరిగింది? ఎందుకంటే ఈరోజు పెద్ద ర్యాలీ చేయబోతున్నారు చంద్రబాబు గారు వాళ్ళు కలిసి ఇక్కడ ఈగిల్ ఆధ్వర్యంలో, ఎక్కడ చోడవరంలో కాదు, ఇక్కడ మన జరాల హాస్పిటల్ దగ్గర నుంచి శ్రీ కన్వెన్షన్ దాకా సీఎం గారు కూడా ఆ ర్యాలీలో మంచిదే, అది అవేర్నెస్కి పనికొస్తుంది, కానీ అది సరిపోదు, అది పేపర్లో ఫోటోలకు ఉపయోగపడదు. ఆపరేషనల్ లెవెల్లో మీరు ఏం చేస్తారని చెప్పేది కీలకమైనటువంటి అంశం. అందుకని ప్రభుత్వ యంత్రాంగంతో పాటు పౌర సమాజాన్ని సెన్సిటైజ్ చేయాలి, కుటుంబాన్ని సెన్సిటైజ్ చేయాలి. నాకున్న ఒక సూచన ఏంటంటే, ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు ఉదాహరణ మన గుంటూరు సిటీ ఉంది, 52 వార్డులు ఉన్నాయి.
ప్రభుత్వమే అఫీషియల్గా వార్డు కమిటీలు, అంటే కార్పొరేషన్ వార్డులు ఉన్నాయి కదా, వార్డు కమిటీ వేసి ఆ వార్డు కమిటీలో ఆ ఏరియాలో ఉన్నటువంటి కొన్ని స్కూల్స్ యజమానులు, లేకపోతే ఆ ఏరియాలో ఉండేటటువంటి కొంత పెద్ద మనుషులు కొంతమంది, లేకపోతే ఆ ఏరియాలో ఉన్న కార్పొరేటరు, వీళ్ళతో వార్డు కమిటీలు వేసి మీ వార్డులో ఎక్కడన్నా ఈ రకమైనవి జరుగుతున్నాయా? ఇప్పుడు గుంటూరులో ఏ వార్డుల్లో జరుగుతున్నాయో నేను చెప్పగలను, నాకు కొంత అవగాహన. అలాంటి చోట ఈ వార్డు కమిటీలు వేసి వాళ్ళు వెంటనే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసి, లేకపోతే ఎస్పీకి, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ మాట వింటలేదు అనుకుంటే ఎస్పీకి రిపోర్ట్ చేస్తే కొంత ఉపయోగం ఉండొచ్చేమో.
స్కూల్ లెవెల్లో పాఠ్యాంశాల్లో ఒక పాఠం మత్తు పానీయాల మీద ఉంటే ఆ చిన్న హృదయాల్లో, ఆ బాల వయసులో వాళ్ళ మనసుల్లో ఇది తప్పనే ఒక భావజాలం వెళ్ళటానికి వీలుంటుంది. అట్నే బ్రీత్ అనలైజర్స్ అప్పుడప్పుడు మనం సాటర్డే అక్కడక్కడ కొన్ని సెంటర్స్లో చూస్తుంటాం. అది ప్రతి టోల్ గేట్ దగ్గర, ఎందుకంటే ప్రతి వాహనం టోల్ గేట్ దగ్గర ఆగుద్ది. ర్యాండమ్గా ప్రతి టోల్ గేట్ దగ్గర బ్రీత్ అనలైజర్ పెట్టి టెస్ట్ చేస్తుంటే ప్రతి వాహనదారుడు బండి నడిపేటప్పుడు నేను ఇక్కడ కాకపోతే అక్కడైనా అక్కడైనా ఎక్కడో దగ్గర దొరుకుతాను కాబట్టి త్రాగి మత్తు పానీయాలు తీసుకొని సో అదొకటి ఏర్పాటు చేస్తే మద్యం తాగి వాహనాలు నడపడానికి ధైర్యం చేయరు.